सिंगल यूज प्लास्टिक निवार सिंगूज प्लास्टिक निवार కొంత సమయం కేటాయిస్తానని నా వంతు కృషిగా పచ్చిత కార్యక్రమాల కొరకు స్వాగారం చేసి పరిశోధించే భారత ప్లాస్టిక్ వస్తువులను నివారిస్తూ పునర్వినియోగ వస్తువులను కృషికి ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మీ అందరికీ తెలిసినట్టు మూడో శనివారం గౌరవ శ్రీకార్యాల మేరకు మన రాష్ట్రం అంతా మూడో శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛంద కార్యక్రమం తీసుకోవడం జరుగుతుంది ఈరోజు మూడో శనివారం శనివారం రాష్ట్రం అంతా ఈ కార్యక్రమం తీసుకోవడం జరుగుతుంది స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర స్వచ్ఛంద కార్యక్రమం a alíquota,